Hi friends, I welcome all you to this Hakuna Matata. So ఈ వీడియో వచ్చేసి ఇక నుంచి like whatever the vlogs తీసినాయి కానీ బేబీ videos కానీ అవన్నీ పోస్ట్ చేయాలనే థాట్తో ఒక లాంగ్ వ్లాగ్ చేయాలని అనుకుంటున్నాం. అండ్ బేబీని కూడా క్లియర్గా రివీల్ చేయాలి అండ్ బేబీ డీటెయిల్స్ కూడా ఒక జస్ట్ ఇంట్రో లాగా ఇద్దామని అనుకుంటున్నాను. And we had a very good time with this baby. And baby వచ్చింది ట్వంటీ సెకండ్ జాన్ పుట్టింది baby. And almost one month six days అలా అవుతుంది. అండ్ అందరం చాలా మల్టిపుల్ థాట్స్లో మల్టిపుల్గా అందరూ బాయ్ బాయ్ అనుకున్నారు, బేబీ బాయ్ అవుతారు అనుకున్నారు. But finally we had a we thought we expected thought అనకూడదు, we expected to be a girl. And finally it's our Mahalakshmi entered into our life on twenty second of Jan twenty twenty five. So ఇదే ఒక మంచి టైం. ఎప్పటి నుంచో వ్లాగ్స్ తీస్తూ ఉండాలి, ఒక మంచి రీచ్ రావాలని అనుకుంటున్నాను. ఫస్ట్లీ కొంచెం ఫార్మా videos, health health మీద కొన్ని videos చేయడం జరిగింది, బట్ not too much, అవంత popular అవ్వలేదు. అండ్ ఇక్కడ నుంచి కొంచెం డైలీ వ్లాగ్స్తో పాటు ఎంటర్టైనింగ్ videos ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తూ బేబీవి కూడా కొన్ని పెడుతూ ఉండాలని అనుకుంటున్నాను. So this should be a first start and a good start. So ఇక్కడ నుంచి బేబీ వీడియోస్ని మంచిగా పోస్ట్ చేస్తూ అన్ని ఎంటర్టైనింగ్ videos అన్ని తీసుకురావాలనుకుంటున్నాం. That maybe daily vlogs, personal vlogs, కుకింగ్వి ఏవైనా మల్టిపుల్గా అన్ని వీక్లీ వన్స్ పెట్టుకుంటా వద్దాం అనుకుంటున్నా. ఇన్ కేస్ ఆఫ్ మంచి రీచ్ వస్తుంది అన్నప్పుడు I will start doing two videos per week అనమాట. అండ్ బేబీ నేమ్ కూడా మంచి పోలింగ్ అన్నీ బాగా జరిగింది. నేను ఇది వాట్సాప్లో షేర్ చేశాను, బట్ యూట్యూబ్ అంత అప్పట్లో మీన్ అప్పుడు నేను అంత స్టార్ట్ చేసే దాని మీద అంత videos post చేయలేదు. ఇప్పుడు స్లోగా బేబీవి షార్ట్ videos పెడుతున్నాను. And in the way in the same way ఇప్పుడు బేబీవి రెండు నేమ్స్వి పోలింగ్ కూడా చేశాము. నేనేమో రుత్వి అనుకున్నాను అండ్ నా హస్బెండ్ ఏమో రుషిక అనుకున్నాం. We had a fight and we had long discussions of this. And ఫైనల్గా బేబీ నేమ్ని రుత్వి అని నేమ్ చేశాము. అండ్ that కాకానీలో నేమింగ్ జరిగింది. అప్పటి నుంచి ఒక్కొక్కళ్ళం అంటే నిక్ నేమ్స్ అంటే మనం పిలుస్తుంటాం, అండ్ జనరల్గా అందరూ పెట్టిన పేరుతోనే పిలవాలి అని అంటారు. అందుకనే షార్ట్ కట్ చేయకూడదు అనే నేమ్తో చిన్నగా ఒక నేమ్తోనే ఒక లైక్ టూ లెటర్స్తోనే వర్డ్ ఉండాలనుకున్నాను. సో రుత్వి పెట్టాను. అండ్ చింతల్లి అని పిలుస్తున్నాం, చిట్టి తల్లి, బంగారు తల్లి, బేబీ, మల్టిపుల్ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా పిలుస్తున్నారు. సో బేబీ అయితే ప్రస్తుతానికైతే మంచి టైం పాస్. ఈ సిక్స్ మంత్స్ లైక్ ఈ పోస్ట్ డెలివరీ సిక్స్ మంత్స్ ఉండేది లైఫ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. And we have to enjoy that motherhood in the same way. మనం అన్నిటికీ ప్రిపేర్డ్గా ఉండాలి, హెల్త్ పరంగా చూసుకుంటూ ఉండాలి. సో వీటన్నిటి పరంగా చూసుకుంటూ మంచి videos తీస్తూ ఎంటర్టైన్ అవుతూ నేను కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. సో బేబీని క్లియర్గా చూపించేద్దాం అనుకుంటున్నా. మా చెల్లితో బేబీని దగ్గరగా చూపిస్తాను. నైట్ టైం బాగా నిద్రపోతుంది బేబీ, మార్నింగ్స్ కూడా పర్లేదు బాగానే నిద్రపోతున్నది. Very cute.
This is our బంగారు తల్లి రుత్వి. కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేస్తాను, మీరు చెప్పండి నా అలాగే ఉందో లేదో చెప్పండి. అండ్ she sleeping and మధ్య మధ్యలో మంచి మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటుంది. అండ్ షీస్ పడుకుంది. కొంచెం వాటర్కి చేంజ్ అంతా చూడాలి. ఫస్ట్ డే బాగా ఫేర్ ఉంది అంటూ ఉంటారు కదా, ఫస్ట్ డే ఉన్న ఫేర్నెస్ డే వైజ్గా తగ్గుతుంది, నెక్స్ట్ త్రీ మంత్స్కి అసలు ఫేర్నెస్ బయటపడుతుంది అని. I think కొంచెం తగ్గింది అండ్ మళ్ళీ ఇప్పుడే గెట్ ఆన్ అవుతుంది. బేబీ గురించి డీటెయిల్స్, తను వాడే ప్రొడక్ట్స్ గురించి, తనకుండే కేర్ గురించి ఇవన్నీ నేను ముందు ముందు వీడియోస్లో చెప్పాలని అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే బేబీని క్లియర్గా చూపించాను అండ్ బేబీని సపోర్ట్ చేయాలి అనుకుంటున్నాం. వన్ వన్ మంత్కే మేము బ్లాగ్ స్టార్ట్ చేసాము అని అంటే ఇది <laughs> మంచిగా మూవ్ అవుతూ మంచి వీడియోస్కి రీచ్ ఉంటూ సబ్స్క్రైబర్స్ పెరగాలని కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేద్దాం. And please subscribe to our channel from Rutvi. Thank you, bye.